వై.ఎల్. మర్రెడ్డి గారు. ఎనిమిదవ బహుమతి 20,000 రూపాయలు శ్రీ వెంకట విజయలక్ష్మి ఫర్టిలైజర్స్ రెంటచింతల, ప్రొపరేటర్ శ్రీ అమర్నేని శ్రీనివాసరావు గారు, ఆగ్రోసీన్. తొమ్మిదవ బహుమతి 10,000 రూపాయలు కీర్తి శేషులు తుమ్మా మర్రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు శ్రీ తుమ్మా థామస్ రెడ్డి అండ్ జోసఫ్ రెడ్డి, రెంటచింతల. నల్లప లింగారెడ్డి గారు పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. ఈ రోజు జరగబోయే నాలుగు పళ్ళ జత విభాగములో బహుమతి దాతలు ప్రధాన బహుమతి 40,000 రూపాయలు జీకే రెడ్డి నర్సరీ ప్రొపరేటర్ మాలపాటి రాయపరెడ్డి అండ్ తుమ్మా మర్రెడ్డి గారు, రెంటచింతల. రెండవ బహుమతి 30,000 రూపాయలు వివేక ఐ.ఐ.టి. స్కూల్, రెంటచింతల. మూడవ బహుమతి 25,000 రూపాయలు జె.ఆర్.ఆర్. నవోదయ జూనియర్ కళాశాల, గురజాల, జై భారత్ జూనియర్ కళాశాల డైరెక్టర్ అండ్ ప్రిన్సిపల్ పుల్లారెడ్డి గారు. నాలుగవ బహుమతి 20,000 రూపాయలు మొండెడ్డి పాపిరెడ్డి అండ్ పార్ట్నర్స్. ఐదవ బహుమతి 18,000 రూపాయలు బాలిన పృథ్వీ, ఒంగోలు. ఆరవ బహుమతి 16,000 రూపాయలు కీర్తిశేషులు కటకం మహేశ్వర రెడ్డి, ఎక్స్ సర్పంచ్, రెంటచింతల. ఏడవ బహుమతి 14,000 రూపాయలు లక్ష్మీ తిరుపతమ్మ పెస్టిసైడ్స్ ప్రొపరేటర్ మణిగండ్ల మల్లికార్జునరావు, రెంటచింతల. ఎనిమిదవ బహుమతి రాయల్ సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ హైదరాబాద్ డిస్ట్రిబ్యూటర్ వై.ఎల్. మర్రెడ్డి గారు, అరుణరత్న సీడ్స్ శ్రీరామ సీడ్స్ యం.వి.రామారావు గారు, రెంటచింతల. ఫాతిమా సీడ్స్ రెంటచింతల why Pratap Reddy గారు, రెంటచింతల. తొమ్మిదవ బహుమతి 9,000 రూపాయలు దేవరకొండ రామారావు అండ్ సన్స్ సన్నాఫ్ నాసరయ్య, రెంటచింతల. ఈ రోజు నాలుగు పళ్ళ విభాగంలో మనకు బండ బహుమతి
గంజి బాలరెడ్డి సార్ కూడా కొట్టి సుబ్బారెడ్డి.
మొదటి గరిడిలో ఉన్న కూర్చోవాలండి, అందరు కుర్చీలు ఉన్నాయి కూర్చోవాలా. మొదటి గరిడిలో ఉన్న వాళ్ళు నించున్న వాళ్ళ తర్వాత దాంట్లో నించోండి.
ఈ రోజు జరగబోవు విభాగములకు బండ బహుకరించిన వారు కానుకమాత యూత్ బాంబే బాయ్స్.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో భోగాది నరసింహారావు గారు, దాసర్పల్లి, భీమా కర్ణ జత, వైఎస్ఆర్ కడప జిల్లా.
వైట్ లైన్ అవతలకు రండి.
300 అడుగుల దూరాన్ని 38 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నరసింహ ఓకే. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. భోగాది నరసింహ గారు, దాసర్పల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
గాలి ప్రకాష్ రెడ్డి గారు, బోయపాటి ఇంద్రారెడ్డి గారు స్టేజ్ మీదకి రావాలా?
బాబా అతను ఎవరయ్యా? రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 46 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు ముందంజలో ఉన్నవి. భోగాది నరసింహ గారు, దాసర్పల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. భీమా కర్ణ.
శ్రీ మతుకుమల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ముండ్రు మల్లయ్య అండ్ బ్రదర్స్, ముండ్రు జయప్రసాద్ గారు, మతుకుమల్లి, శావల్యాపురం మండలం, పల్నాడు జిల్లా. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 38 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు ముందంజలో ఉన్నవి. భోగాది నరసింహ గారు, దాసరపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
నాలుగో జత వారు బయలుదేరి రావాలి. భోగాది నరసింహ గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. భీమా కర్ణ. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 43 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 58 సెకండ్లు ముందంజలో ఉన్నవి. భోగాది నరసింహ గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
డివిఆర్ బుల్స్ రాలేదన్న, లేవు, ఇక్కడికి రాలేదు. లొకేట్ అన్న రెడ్డి చింతలన్న, రెడ్డి చింతల మాచర్ల మండలం, పల్నాడు జిల్లా అన్న. ఇది రెడ్డి చింతల మండలం, రెడ్డి చింతల గ్రామం, పల్నాడు జిల్లా.
భోగాది నరసింహ గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మతుకుమల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ముండ్రు మల్లయ్య అండ్ బ్రదర్స్, ముండ్రు జయప్రసాద్ గారు, మతుకుమల్లి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 47 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 5 సెకండ్లు ముందంజలో ఉన్నది. భోగాది నరసింహ గారు, దాసరపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగో జత రెడీగా ఉండాలి.
గాలి ప్రకాష్ రెడ్డి, బోయపాటి ఇన్నారెడ్డి స్టేజ్ మీదకి రండి. ఈ సైజుకి మీరు బహుమతులు ఇవ్వద్దు.
నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
భోగాది నరసింహ గారు, దాసరపల్లి.
రెంటచింతలన్నా. ఓకే ఓకే అన్న, సారీ అన్న, రెంటచింతల.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 11 సెకండ్లు ముందంజలో ఉన్నవి. భోగాది నరసింహ గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముండ్రు మల్లయ్య అండ్ బ్రదర్స్, ముండ్రు దేవప్రసాద్ గారు, మతుకుమల్లి, వజ్రాల బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. చెన్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి. భోగాది నరసింహ గారు, దువ్వూరు, దాసరపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 7 నిమిషముల 9 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 22 సెకండ్లు ముందంజలో ఉన్నవి. భోగాది నరసింహ గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
నా టోటల్ మొత్తం 15 జతలన్నా.
నాలుగో జత వారు రెడీగా ఉండాలి, తాడు కట్టుకుని. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో భోగాది నరసింహ గారు, దాసరపల్లి.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 22 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 36 సెకండ్లు ముందంజలో ఉన్నవి. బాబు నువ్వు వచ్చే యువతలకు వచ్చి అట్లా ఇటు వచ్చేటప్పుడు తీయొద్దు.
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్.
భోగాది నరసింహ గారు, దాసర్పల్లి, ఇప్పుడు తీసుకో. భోగాది నరసింహ గారు ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జతగా
నరసింహ గారు,
2700 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 41 సెకండ్ ముందంజలో ఉన్నవి. భోగాది నరసింహ గారు, దాసర్పల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ధర్మ కర్ణ
భోగాది నరసింహ గారు, దాసర్పల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత భీమా కర్ణా జత ప్రదర్శన.
నరసింహ గారు పళ్ళు.
4 నిమిషములు ఉన్నది. 4 నిమిషములు ఉన్నది. భోగాది నరసింహ గారు, దాసర్పల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో భోగాది నరసింహ గారు, దాసర్పల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భీమా కర్ణ.
3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 12 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో 102 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. భోగాది నరసింహ గారు, దాసర్పల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భీమా కర్ణ ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగో జత వారు రావాలి. 2 నిమిషములు ఉన్నది. బాబు రాడుతో పడమాక.
రాధాకృష్ణ గారు
ఓకే,
అలా కొట్టే కాండి రాధాకృష్ణ గారు.
ఒక్క నిమిషము ఉన్నది. 30 సెకండ్లు ఉన్నది. కరబెట్టేసి.
సమయము పూర్తయినది.
నాలుగో జత వారు రావాలండి, బయలుదేరి రావాలా?
భోగాది నరసింహ గారు, దాసర్పల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరము 3469 అడుగులు. 3469 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
మనకి.